ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో పెనుమర్రు గ్రామంలో కురుస్తున్నటువంటి వేసవి కాల అకాల వర్షాన్ని వీక్షిద్దామండి. ముందుగా నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఇంకా ఇటువంటి వీడియోస్ అన్నీ ఇంకా తీయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, పెనుమర్రు గ్రామంలో ఈరోజు చెరువు పైన ఆవిష్కృతమైనటువంటి దృశ్యం అండి. వర్షం పడేటప్పుడు చెరువు పైన వాతావరణం అంతా కూడా తెల్లగా మారిపోయిందండి. చూడండి ఎలా ఉందో చెరువు పైన. పైన ఆకాశం అంతానేమో మామూలుగా ఉంది, చెరువు పైన మాత్రం అలా ఉందండి. చూడండి ఎంత బాగా పడుతుందో వర్షం. వేసవికాల అకాల వర్షం అండి. వడగండ్లు ఏమన్నా పడతాయేమో అనుకున్నామండి, కాకపోతే వడగండ్లు మాత్రం పడలేదు. కానీ బాగా గాలి వీచి వర్షం మాత్రం బాగా పడిందండి. చూడండి చూడండి చెరువు పైన కూడా చూడండి చూడండి ఎంత చక్కగా అకస్మాత్తుగా పడిందండి వర్షం కూడా. చెరువు పైన వాతావరణం అంతా కూడా తెల్లగా అయిపోయిందండి వర్షం పడే టైంలో. చూడండి ఎంత బాగా పడుతుందో వర్షం వేసవికాలంలో. అందరికీ కూడా ఈరోజు ఎలక్షన్స్ కాబట్టి ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలండి అందరికీ కూడా. చూడండి ఈ అకాల వర్షానికి బాగా పిడుగులు కూడా పడినాయండి. పిడుగులు, ఉరుములు, మెరుపులు, పెద్ద పెద్ద మెరుపులు కూడా వచ్చాయండి. చిన్న చిన్న పిడుగులు పడ్డాయి, పెద్ద పెద్ద పిడుగులు పడ్డాయి. కొన్ని ఇక్కడ చెరువుకు దగ్గరలో ఉన్నటువంటి తాడి చెట్టు పైన కూడా ఒక పిడుగు పడ్డం జరిగిందండి. చూడండి గాలి ఏ రేంజ్లో వీస్తుందో చూడండి గాలి. ఆకాశం అంతా కూడా వేసవికాలంలో బానుడి బగబగలతో ఉండాల్సినటువంటి ఆకాశం కాస్త నల్లటి మబ్బులతో, కారు మేఘాలతో దిట్టంగా కమ్ముకొని చల్లటి వాతావరణాన్ని ఇచ్చిందండి ఈ వేసవికాలం. ఈ వేసవికాలం ఈ వాతావరణంలో చాలామంది ఎలక్షన్స్ కూడా వేయటానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ముసలి వాళ్ళకి, ఎవరన్నా ఎండకి తట్టుకోలేనటువంటి వాళ్ళకు కూడా ఈరోజు చాలా మంచిదండి. చూడండి వర్షం ఎంత బాగా పడుతుందో చూడండి. పెద్ద పెద్ద చినుకులు పడినాయండి. నేనైతే వడగండ్లు పడినాయేమో అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే నీటి చినుకులే పడ్డాయి, పెద్ద పెద్ద చినుకులు పడ్డాయి. చూడండి ఎంత బాగా పడుతుందో చూడండి వర్షం.
బాగా పడిందండి గాలి, బాగా వీచింది గాలి కూడా. కొన్ని కొన్ని చిన్న చితక చెట్లు కూడా పడ్డాయండి. కాకపోతే ఎవరికి ఎటువంటి ఇది జరగలేదు. చూడండి ఎంత బాగా పడుతుందో వర్షం. మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో తీయటం జరిగిందండి. నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.